నమస్తే, welcome to leaders news. సర్వమత సమానత్వం, శాంతి, మానవత్వవాదం, సత్యం, న్యాయ, అహింస లాంటి మహాత్మా గాంధీ చూపిన ఆదర్శ బాటలని, మహాత్మా గాంధీ చూపిన బాటలలో అందరూ నడవాలని స్థానిక మండల కోఆప్షన్ సభ్యులు సయ్యద్ గౌస్ పాషా అన్నారు. స్థానిక ప్రభుత్వ ఉర్దూ జూనియర్ కళాశాలలో ఎంపీజే ఏర్పాటు చేసిన మహాత్మా గాంధీ వర్ధంతి కార్యక్రమంలో పాల్గొని మహాత్మా గాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఫస్ట్ వార్డు పాఠశాల హెచ్ఎం నాగజ్యోతి మాట్లాడుతూ జనవరి ముప్పైవ తేదీ అమరవీరుల దినోత్సవం జరుపుకుంటున్నామని, ఎందరో మహనీయుల త్యాగ ఫలితంగా స్వాతంత్రం మనకు లభించిందన్నారు. మన జాతిపిత చూపిన ఆదర్శాలను విద్యార్థిని విద్యార్థులకు తెలిపారు. విద్యార్థులు బాగా చదువుకుని దేశ అభివృద్ధిలో భాగస్వాములు కావాలన్నారు. విశ్రాంతి ఉపాధ్యాయులు అస్లాం గాంధీజీ పేరుతో ఉన్న పాటలన్నీ ఆలపించారు. కార్యక్రమంలో ప్రభుత్వ ఉర్దూ కళాశాల లెక్చరర్ సాదిక్, న్యాయవాది ముజఫర్ అహ్మద్, ఎంపీజే నాయకులు P Mohsin Khan, S D E Nayatullah, S M D Karim, Sheikh Nisar, Sheikh Shahid, Azmi Ilyas, ప్రభుత్వ బి జూనియర్ కళాశాల విద్యార్థులు, ఒకటో వార్డు పాఠశాల విద్యార్థులు తదితరులు పాల్గొని మహాత్మా గాంధీకి నివాళులర్పించారు.
हाइंच खड़ो तुम्हें, हाइंच खड़ो दिसती हैं तुम्हारे प्लेसा में तुम्हें खड़ो। మీరు కూడా దగ్గర నిలబడండి madam.
Come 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 come. వచ్చేయండి.
మీరు కూడా నిలబడండి మేడం. ఆహా, ఫోటోకు బేసినట్టు నిలబడండి, రెండు చేతులతో పోయి వీడియో రికార్డ్. इन इनको चार है ने स्वीट पाकिस्तान। हाँ, दे डालो दे डालो पहले देखो स्कूल तक का तुम जाओ, देखो आ जाओ।
మేడం.
चार दे लो उनको, उनको भी वैसा करोगे ना आप? चार दे लो मैडम को thanks बोलो जी।